నేను అధికారంలోకి వస్తే వారం రోజుల్లో సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ని తెస్తామన్నారు. మీరు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పది నెలలు అవుతుంది, ఎక్కడ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని తెచ్చారు? అది మోసపూరిత వాగ్దానం కాదా అని అడుగుతున్నారు. విశాఖ రైల్వే జోన్కి విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకి కనీసం మన రాష్ట్రం నుంచి భూమి కూడా, విశాఖపట్నంలో భూమి కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మరి అది మోసపూరిత వాగ్దానం కాదా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, దశల వారీగా నిషేధించి ఫైవ్ స్టార్ హోటళ్ళకు మాత్రమే మద్యాన్ని మేము పరిమితం చేస్తాం, అలాంటప్పుడు మాత్రమే మీరు నాకు ఓటేయండి అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు. మరి ఇది మోసపూరిత వాగ్దానం కాదా అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు రుషికొండనికి రుషికొండని పర్యావరణాన్ని పాడు చేయడం తప్పు అని చెప్తే వారు ఇచ్చిన ఆ తీర్పును కూడా మీరు పక్కన పెట్టి రుషికొండకి బోడిగుండు చేశారు. మరి అది మోసపూరితం కాదా అని చెప్తున్నారు. అందుకే భీమిలి సభ ఒక విధంగా చారిత్రాత్మక తప్పిదం. ఎందుకంటే విశాఖపట్నానికి అన్ని విధాలా అన్యాయం చేసి విశాఖపట్నంలో భూములు కూడా కబ్జా చేసి ఇదే విశాఖపట్నంలో మీరు సభ పెట్టడం చారిత్రాత్మక తప్పిదం అని నేను కాదు, ఈరోజు మేధావులందరూ పేర్కొంటున్నారు. ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అన్నారు, ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా వైసీపీ మార్కు కనిపిస్తుంది అన్నారు. నిజమే, రాష్ట్రంలో ఎక్కడ చూసినప్పటికీ చాలా స్పష్టంగా మనకి వైసీపీ మార్కు కనిపిస్తుంది. ఏంటా మార్కు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాతీయ రహదారులు తప్పించి రాష్ట్ర రహదారులు, గ్రామీణ రహదారులు, ఏ రహదారుల మీద నుంచి ప్రయాణం చేస్తున్నప్పటికీ అన్నీ కూడా గుంతల రోడ్లే. ఈ గుంతల రోడ్లో ప్రయాణం చేసి జనాలు చనిపోతున్నారు. ఈ గుంతల రోడ్లో ప్రయాణం చేసి జన జనాలు అంగవైకల్యం పాలవుతున్నారు. ఇది ఖచ్చితంగా వైసీపీ మార్కే. భద్రుల నిరుద్యోగతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ స్థానానికి వెళ్ళింది. ఇది వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాణ్యహీనమైన మద్యాన్ని అందించడం వల్ల వేలాది మహిళల పుస్తకాలు తెగిపోయాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేధింపుల వల్ల, కమిషన్లు కక్కుర్తి పడ్డం వల్ల రాష్ట్రానికి వచ్చిన లూలు కంపెనీ కానీ, రాష్ట్రానికి వచ్చిన మల్టీనేషనల్ ఆర్గనైజేషన్ సంబంధించిన IT కంపెనీలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టే స్థాయికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళిత మహిళల పైన హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. పెరిగినప్పటికీ ఒక్క లాండ్ ఆర్డర్కి సంబంధించిన రివ్యూ మీటింగ్ కూడా మీరు పెట్టలేదు. ఇది కూడా వైసీపీ మార్కే. ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది కూడా వైసీపీ మార్కే అని చెప్తున్నాం. భూ కబ్జాలు రాష్ట్రంలో, ముఖ్యంగా విశాఖపట్నంలో భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్.